అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందులో భాగంగా ముఖ్యంగా ముప్పై మూడో వార్డు ప్రజలకు, మా వార్డు కార్మికులకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే నినాదంతో ఈరోజు మేము మా వార్డులో కేక్ కటింగ్ కార్యక్రమము, కార్మికులకు గిఫ్ట్ కార్యక్రమం ఇచ్చి ఈ సంవత్సరం లాగా ఈ ఈ సంవత్సరం కూడా కార్మికులతో నూతన సంవత్సర కార్యక్రమం జరుపుకున్నందుకు దాన్ని సంతోషంగా భావిస్తున్నాము. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మానవాళి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు మా ముప్పై మూడు వార్డు ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన మా సపోర్టర్లకు అందరికీ ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరము మా వార్డు నుంచి, మా అందరి తరపు నుంచి మేము మా వార్డులో పనిచేసే శానిటరీ కార్మికులకు మేము గిఫ్ట్లు ఇవ్వడము ఆనవాయితీగా ఉంది మేము గెలిచినప్పటి నుంచి. కాకపోతే పోయిన క్రిస్మస్కు కొద్దిగా అనివార్య కారణం వల్ల ఇవ్వలేకపోయినాము. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ మా చేతనైన వరకు మా శక్తి మేరకు గిఫ్ట్ ఇవ్వాలని, వాళ్ళ ఇంటికి కావాల్సిన సరుకులను ఇవ్వాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా వార్డులో ప్రత్యేకంగా ఎనిమిది మంది కార్మికులు ఉన్నారు. ఏ రోజైనా కూడా నేను ఫోన్ చేసినప్పుడు కానీ, మా వార్డులో ఎవరున్నా పెద్ద మనుషులు అందరూ ఫోన్ చేసినా వాళ్ళు ఎప్పుడు మాకు వ్యతిరేకం చెప్పకుండా సదా వాళ్ళు చెప్పినట్టు, ఎవరు చెప్పినా కూడా వాళ్ళు పని చేస్తూ మాకు ఎప్పుడు మంచి పేరే తెచ్చినారు వార్డులో. ఇలాగే వీళ్ళ సహకారం మాకు ఇంకా రెండు సంవత్సరాలు కొనసాగించాలని కోరుకుంటూ, మరియు వీళ్లకు కనీస వేతనాలు ఇవ్వాలని వీళ్ళ పోరాటంలో మేము కూడా మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే కొన్ని లక్షల జీతాలు ఇచ్చినా కూడా ఇలాంటి పని ఎవరు చేయరు. కాబట్టి వాళ్ళు ఈ పని చేయడము వాళ్లకు మనకు గర్వకారణము. ఎందుకంటే వాళ్ళు చేయకపోతే మనకు అసలు ఈ పరిస్థితిలో మనం ఉండం, ఇట్లా ప్లేస్లో మనం నిలబడలేం. కాబట్టి వాళ్ళకు అందరూ ప్రభుత్వం కూడా వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకు మద్దతు తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.